ఒరే
ఒరే శ్రీ శ్రీ పత్తి డబ్బు కంపు కొడితే నువ్వే అనుకున్నాను రా.
బంగారు, ఒరే బంగారు, బంగారు, పిసినారి కప్పు కొడుతూ ఉంటే నీ ఇల్లే అనుకున్నాను రా.
రా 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 కూర్చో. ఏం తీసుకుంటావురా?
నేను హార్లిక్స్ తీసుకుంటాను.
హార్లిక్సా? పొద్దున్నే బల్లి పడిందని బయట పడేసానే.
పోనీ బార్నవిటా అయినా పర్వాలేదు.
బొద్దింక పడింది పర్వాలేదా?
అబ్బా ఎందుకురా, అయినా మనలో మనకు మర్యాదలేమిటి?
ఇది ఇది పెద్ద మనిషి మాట అంటే కావాలని అడగగానే అడగకూడదు.
నువ్వు పక్క హోటల్కి వెళ్ళి టీ తాగవయ్యా. ఇప్పుడు నాకున్నది సింగిల్ డాటర్, నీకున్నది సింగిల్ కొడుకు. నా ఆస్తంతా నా సింగిల్ డాటర్ అయినప్పుడు, నా సింగిల్ డాటర్ నీ సింగిల్ కొడుకుదైనప్పుడు, మరి నా ఆస్తంతా నీదే కదా.
సింగిల్ ముక్క కూడా అర్థం కాలేదు.
ఒక్క ముక్కలో చెప్తాను విను. నా కూతుర్ని నీ కొడుక్కిచ్చి పెళ్లి చేయమని అడగడానికి వచ్చాను రా. బంగారం, బంగారం, ఏమైందా వీడికి?
గాలిపోయినట్టుందండి.
నీ దగ్గర చిల్లరుందా?
ఉందండి.
ఇక్కడ పావలా పడిపోయింది ఎవరిదో.
నాదే.
గాలి వచ్చేసిందండి.
నాకు తెలుసయ్యా వీడికి ఏం చేస్తే తెలివస్తుందో.
ఇందాకేంటో అన్నావు, ఏంట్రా అది?
మా అమ్మాయిని మీ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేయమని అడగడానికి వచ్చాను రా.
ఇచ్చి
క్యాష్ గా 1 కోటి రూపాయలు ఇస్తాను రా.
వేదవ కోటిదేముందిరా, అంతా పెళ్లి ఖర్చు అయిపోకూడదు గాని.
అమ్మాయికి 1 కోటి రూపాయలు విలువ చేసే నగలు, 3 కోట్లు విలువ చేసే బంగళా ఉన్నాయిరా.
ఆ వేదవ నగలు బంగళా ఎందుకురా, తాకట్లో ఉండకూడదు గాని.
బ్యాంకులో ఓ 2 కోట్ల రొక్కం దాని అకౌంట్ లో ఉందిరా.
ఆ వేదవ అకౌంట్ దేముందిరా, బ్యాంకు వంటి తగ్గు అని బాధపడకూడదు. వెంటనే ముహూర్తం పెట్టేద్దాం, బియ్యం కూరలు ధరలు తగ్గాక పెళ్లి చేద్దాం.
అంతవరకు మనం ఆగొచ్చు, కానీ వాళ్ళు ఆగలేక మనల్ని తాతలు చేసేస్తారు. మంచి ముహూర్తం చూసి ఆ మూడు ముళ్ళు వేయించేద్దాంరా, సరేనా?
నువ్వు సరేనాక నేనేమంటాను అదే అంటాను.
మరి వస్తాను రా. అన్నే ముహూర్తం పెట్టేసి కవర్ పంపించు. నువ్వు దువ్వింది పడుతాయి.
అమ్మా అమ్మా తల్లి లక్ష్మీదేవి, నేను చేసిన పూజలకు వడ్డీ మాత్రమే ఇచ్చుకుంటున్నావా తల్లి? Thank you తల్లి, thank you తల్లి, thank you. Cash గా ₹1 కోటి, నగలుగా ₹1 కోటి, బిల్డింగ్లుగా 3 కోట్లు, బ్యాంకులో 3 కోట్లు, 1 1 3 3 8 8 8 8 16 16 కాదు 8 8 8 కోట్లతో నా ఇంటికి వెంటనే షిఫ్ట్ అయిపోతున్నావా తల్లి? అవును, ముందు పెద్దోడు పెళ్లి చేయాలి కదా.
అబ్బాయి జాతకం లేకుండా ముహూర్తం పెట్టమంటే ఎలా కుదురుతుంది చెప్పండి?
ఎవడండి వాడికి జాతకం లేదని చెప్పింది? వాడిది ఏడుకొండల వాడి జాతకం అండి. వాడి ఇంట్లో కాలు పెట్టాడు, మా ఎనపెట్టి ఏడుకొండల వాడి హుండీలా మారిపోయింది. రారా సమయానికి వచ్చావు, కూర్చో. వాడేనండి ఏడుకొండల వాడి జాతకం. ఏం లేదురా, చిన్నోడి పెళ్లి సెటిల్ అయిపోయింది, పనిలో పని ఖర్చులో ఖర్చు, నీ పెళ్లి కూడా వాడితో పాటు లాగించేద్దామని ఏర్పాట్లన్నీ భారీగానే చేశాను.
జిడ్డు, ఈ పళ్ళెం చూస్తుంటే తెలుస్తుంది భారీతనం.
<laughs> మావాడు కాస్త కామెడీ టైపు.
కాదు, క్రాక్ టైపు.
అయినా నీకు ఎన్నిసార్లు చెప్పాను నా ఒంటికి పెళ్లి గిళ్ళి పడదని. నువ్వే చేసుకో.
చేసుకోవా? చేసుకోవా?
చేసుకోను.
చేసుకోవా?
చేసుకోను.
ఎంతసేపు నుంచి చూస్తాను, ఇప్పుడు ఇంకా టిఫిన్ రాలేదు. ఏంటయ్యా బోడయా, పైగా మా ఫ్యామిలీ తోడుస్తాను.
ఇస్తానా బాబు, ఎందుకలా కంగారు పడతావు? భలేవాడు అయ్యా, సరదా తినండి.
ఏమండి, మళ్ళీ నా పీడ ఊడిపోయింది. ఇంకా తిరుపతి రాలేదా?
ఇంకెక్కడ వస్తాడే, గుండు కొట్టించుకోవడానికి వెళ్ళాడు. వెళ్ళా, చేస్తున్నాను.
అమ్మో, తిరుపతి నువ్వు వచ్చావా?
వచ్చేసా.
మళ్ళీ నా పీడ ఊడిపోయింది, కొంచెం సరిచేవా?
పదండి పిడి పిడి.
ఎక్కడికి రా నువ్వు? పద లోపలికి, పద లోపలికి, చంపుతాను.
గురుగారు, గురుగారు, నేను ఇక్కడ పని మానేసిన దగ్గర నుంచి నాకు ఎక్కడ పని దొరకలేదు గురుగారు. మళ్ళీ నన్ను పనిలో పెట్టుకోండి గురుగారు. గురుగారు, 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 గురుగారు.
ఏంటండి ఇక్కడెక్కడ పెట్టుకుంటాను, చంపుతా. మామూలు పద్ధతి ప్రకారం నిన్ను చిన్న ప్రశ్న వేస్తాను, దానికి నువ్వు సరిగ్గా సమాధానం చెప్పావనుకో నిన్ను పనిలో పెట్టుకుంటాను. సమాధానం సరిగ్గా చెప్పలేదనుకో ఓ నెల ఫ్రీగా పనిచేయాలి, అంతే. వెరీ సింపుల్ రా.
అడగండి.
మనం నీళ్ళల్లో రాయేసామనుకో అది బుడుంగును మునిగిపోద్ది, ఎందుకు?
ఓ ఇంతేనా? చాలా ఈజీ.
ఏంట్రా?
మీరేదో పెద్ద క్వశ్చన్ వేస్తారనుకున్నాను. రాయి బరువు ఎక్కువ ఉంటది కదా, అందువల్ల బుడుక్కున మునిగిపోద్ది.
పెట్టావు, సాంబార్లో చేయి పెట్టావు.
ఏది మీరు చెప్పండి చూద్దాం.
రాయి బరువుండి కాదురా మునిగిపోవటం, రాయికి ఈత రాదు కాబట్టి.
అంతేలేండి, మీరు మా పొట్టలు కొట్టి సంపాదిస్తారు, మీ పొట్టలు కొట్టడానికి అది వస్తున్నాడు కవి.
ఎవరాడు? అయ్య బాబాయ్, ఈడొస్తున్నాడా? రారా, ఈసారి నిన్ను నోరు తెరవనివ్వను రా.
బాబు.
ఏంటి బాబు? ఈసారి కవిత్వాలు గివిత్వాలు కుదరవు, డబ్బులు చిట్టి పింది అంతే.
నిబంధనలు తప్పకు బాబు. ముందు అల్పాహారం, తర్వాత డబ్బు.
అలాగే. ఏంటా ఇక్కడ మీ లవ్ అఫేర్? వెళ్ళండి, కూర్చోండి కూర్చోండి సార్. ఏం కావాలి సార్?
అన్నీ ఒక్కోటి.
ఏం కావాలి సార్?
అన్నీ ఒక్కొక్కటి.
ఓహో, పేర్లు చెప్పరనమాట. అరే అన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఆగు, ఎక్కడికి? డబ్బులు.
డబ్బులా? డబ్బులు ఎలా అడుగుతున్నావు బాబు?
ఏ
నిన్ను చూస్తుంటే సాధు జంతు ఆవు జ్ఞాపకం వస్తుంది.
ఏంటో మీ అభిమానం.
ఆవు అంబా అనును, ఆవు అంబా అనును, కుక్క భౌ అనును, కుక్క బౌ అనును, పిల్లి మ్యావ్ అనును.
ఏమనును?
పిల్లి మ్యావ్ అనును, పిట్ట రెట్టవేయును.
ఎట్టా?
పిట్ట రెట్టవేయును.
ఆ తర్వాత
పిట్ట రెట్టవేయును.
పిట్ట రెట్టవేయును, కుక్క బౌ అను.
అరే నల్లడా, ఎటురారా? వాడేంట్రా అంటాడు?
పిట్ట నెత్తిన రెట్ట వేయును.
ముట్ట తగులును. నేను చంపుతా.
ఏమండి, మళ్ళీ నా పీడ ఊడిపోయింది, బిగించి పెట్టరా.
ఏమంటే నేను బిగించరానా?
ఎక్కడికి రా?
పిడిపి.
ఎక్కడ నువ్వు? అదే ప్రతి దాని తర్వాత చంపుతా నిన్ను అసలు.
అది నీ వల్ల ఏమవుద్ది, నేను రావాల్సిందే.
మొత్తానికి భలే ఓడివయ్యా శ్రీపతి. కూతుర్ని తగిలించి కోట్లాస్తికి గాలం వేసావు. ఏం తెలివి, ఏం తెలివి.
ఏయ్! నేను 20 ఏళ్ళకి పెద్ద మనిషిని అయ్యా. నువ్వు 60 ఏళ్ళు వచ్చినా కూడా పెద్ద మనిషి అయ్యట్లేవు. నాకు డౌటే. సౌండ్ ఎక్కువైందా? తగ్గిస్తా. అది కాదు బావా, ఆ లక్ష్మీనగర్ లో జనం 40 ఏళ్లుగా అక్కడే ఉంటున్నారు. వాళ్ళని లేపడానికి బంగారం ఒప్పుకున్నా వాళ్ళు లేవరు. వాళ్ళని వెళ్ళగొట్టడం వీడి అబ్బా వాడి అబ్బబ్బ తరం కూడా కాదు. అది నేను చెప్పేది. నీకేమో సౌండ్ పడదు.
నేను 40 సెకండ్లలో లేపేస్తాను.
నువ్వు పనితనం ఉన్నాడే బావా, నీ రూటే వేరు.
రౌడీజం చేస్తే వాళ్ళు తిరగబడతారు. మళ్ళీ మనం ఫోటోలతో సహా పేపర్లోకి ఎక్కుతాం. చేతికి తెలియకుండా వేళ్ళు కత్తిరించి ఆలోచన ఏదైనా చేయండి.
అబ్బా, ఇన్నాళ్ళకు పెద్ద మనిషి అయ్యావయ్యా. నిదానంగా నవ్వండి, బావకు సౌండ్ పడదు.
ఆ కాలనీలో ముస్లింలు కూడా ఉన్నారు. మతాన్ని మించిన ఆటం బాంబు లేదు. బాంబు మనం పెడదాం, ఒత్తి ఖాళీగా వెలిగిస్తారు అంతే.
వాళ్ళ మధ్య చిచ్చు రేపండి. మా వాళ్ళెవరు ఆ ఏరియాలోకి రాకుండా నేను చూసుకుంటా.
ఇంకే పోలీస్ బావ లాఠీ కూడా ఊపాడు, ఇక రెచ్చిపోవటమే.
Hello hello police station sir, ఇక్కడ లక్ష్మీనగర్కు నిప్పంటుకుంది. గూండాలు మారణ హోమం చేస్తున్నారు. ఇదేదో రాజకీయ కుట్రలో ఉంది. వెంటనే బయలుదేరండి సార్, ప్లీజ్.
Sir sir, లక్ష్మీనగర్ తగలబడిపోతుందని వైర్లెస్ మెసేజ్ వచ్చింది సార్.
ఏట్రా నువ్వు అది వినలేదు.
సార్,
వైర్లెస్ ఆఫ్ చేసి హ్యాపీగా ఇంటికెళ్ళి నిద్రపో. ఒరే దద్దమ్మా, లక్ష్మీనగర్ తగలబడిపోతే మనకు ఉపయోగం ఉందిరా.
భరత్, ఇక్కడ మండుతున్న చితులు, శవాల కుప్పలు చూసి నీకు నవ్వు రావడం లేదా? నవ్వు నవ్వు. కడుపులో ఉన్న ఓ ఇల్లాలి బిడ్డ కడుపులోనే కాలిపోయింది. పాలు తాగాలని ఒక పసిబిడ్డ చచ్చిన తల్లి రొమ్ములింకా కొరుకుతూనే ఉన్నాడు. కన్న బిడ్డ తెగిన తల దొరక్క దొరికిన మొండిన దగ్గర ఓ కన్న తల్లి గుండెలు బాదుకుంటుంది. ఇవన్నీ చూస్తుంటే నీకు నవ్వు రావడం లేదా? ఏమైంది నీ నవ్వు? ఏమైంది నీ నవ్వు? నవ్వు, బాగా నవ్వు, బాగా నవ్వు. ఇంతమంది తగలబడ్డా నీ నవ్వు తగలడ్డానికి వీల్లేదే. నవ్వవే, నవ్వు, నవ్వడం నీకు అలవాటేగా. ప్రాణం ఉన్న వాళ్ళ బాధలు చూసి నవ్వావు, ఇప్పుడు తగలబడిపోతున్న ప్రాణాలు చూసి నీ నవ్వు ఇంకా పెరగాలిగా. ఇక్కడ తగలబడిపోతున్నవి వాళ్ళ శరీరాలు, కానీ నీ ఆత్మ, నీ అంతరాత్మ ఎప్పుడో కాలి బూడిదైపోయింది. చచ్చిన ఆత్మతో బ్రతుకుతున్న శవానివి నువ్వు. నీ దారి నీకు తెలీదు, నీకు తెలీదు. తండ్రి ప్రపంచాన్ని చూపిస్తాడు, తల్లి జీవితం నేర్పిస్తుంది. కానీ తల్లికి తండ్రికి దూరమై అనాథగా బ్రతుకుతున్న నీకు ప్రపంచం అంటే నవ్వు, జీవితం అంటే నవ్వు. నువ్వేదో మరో ప్రపంచానికి దారి చూపించి పుణ్యభూమి నా దేశాన్ని కలలు కన్నా మహాత్ములు దారిలో నడుస్తావు అనుకున్నాను. కానీ అన్ని కలలుగానే మిగిల్చావు. విప్లవ జ్యోతి వెలిగించి దారి చూపడం నీకెలాగో చేత కాదు, చేత కాదు, చేత కాదు, చేత కాదు. కనీసం కనీసం చావు జ్యోతిని వెలిగించు, అందులో నీ నవ్వులన్నీ తగలబెట్టు, తగలబెట్టు. ఈ ప్రపంచాన్ని తగలబెట్టి అందులో నువ్వు తగలబడు, తగలబడు.